Warangal జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. మామనూరులో ప్రధాన రహదారిపై ఇనుప స్తంభాల లోడుతో వెళుతున్న లారీ అదుపు తప్పి రెండు ఆటోలను ఢీకొట్టి బోల్తా పడింది. ప్రమాద సమయంలో రెండు ఆటోల్లో 11 మంది ప్రయాణికులు ఉన్నట్లు గుర్తించారు. మృతుల్లో బాలుడు, మహిళ సహా నలుగురు ఉన్నారు. మృతులను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని కలెక్టర్ పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
ఆయన ఆదేశం మేరకు చెప్పడం ఏంటంటే వీళ్ళకి ఫుల్ కంప్లీట్ రిలీఫ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ నుంచి అందించడం జరుగుతుంది.
మేడం.
చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము, అది దుఃఖకరమైన విషయం.
మేడం, ఎంతమంది మేడం?
నలుగురు చనిపోయినారని చెప్తున్నారండి. అందులో ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళు ముగ్గురు, ఇద్దరు పిల్లలు, ఒక పెద్దవాళ్ళు, మెన్ ఒకళ్ళు అని అన్నారు. ఇంకొకళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం అక్కడ వెళ్తే తెలుస్తుంది. వీళ్ళకి సంబంధం లేదంట. గాయపడిన వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నారు.
రెండు ఆటోల మీద accident జరిగింది.
ఒకటే ఆటో, ఒక ఆటో ఆ నడిపిన అతను లారీ.
ఒక ఆటో మీద.
సో రెండు, సో కంటైనర్ ఏదైతే ఉందో అతను తాగి ఉన్నాడు.
రెండు డ్రైవర్ కంటైనర్ driver
అయితే ఇది మేము ఇప్పుడు ప్రైమా ఫేసి నేషనల్ హైవే వాళ్ళని కూడా పిలిచాము. ఇది ఎందుకంటే ఇంతకు ముందు ఈ స్పాట్ ని మనం ఐడెంటిఫై చేసాము, ఇది బ్లాక్ స్పాట్ అని.
మేడం.
సో దీని మీద కూడా వాళ్ళు అక్కడ బోర్డ్స్ పెట్టున్నారు, కొంత మెజర్స్ మేము తీసుకున్నామని చెప్తున్నారు. But still drunk and drive ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మనం ఎలాగ అవేర్నెస్, ఎనీవే మనం ఇప్పుడు కొన్ని మెజర్స్ స్టార్ట్ చేసాం అవేర్నెస్ క్యాంపెయిన్స్. ఫర్దర్గా ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరం.
ఇప్పుడు వీళ్ళని ఎక్కడ తరలించారు మేడం? ఏ హాస్పిటల్ తరలించారు వీళ్ళు?
ఎంజిఎం హాస్పిటల్లో ఉన్నారు.
MGM
ఎంజిఎం సూపరింటెండెంట్ గారికి మేము మాట్లాడాము. ఇక్కడ డిఎంహెచ్ఓ గారు కూడా ఉన్నారు. సో 108 వెహికల్స్ అన్ని అరేంజ్ చేసాము.
madam.
So క్విక్గా మెజర్స్ తీసుకునే దానికైతే యాక్షన్ తీసుకున్నాం.
Okay okay, thank you.
ఈరోజు
ఆగండి sir, sir sir one second sir. Okay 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 right.
ఈరోజు వరంగల్ ఖమ్మం హైవేలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్లో ఒక పెద్ద 10 వీలర్ ఒక ట్రక్ ఐరన్ పోల్ క్యారీ చేస్తున్నా అనుకుంటా. ఆ ఐరన్ పోల్ క్యారీ చేస్తున్న ట్రక్ టర్న్ టర్టల్ అయ్యి రెండు ఆటో మీద అన్ని పోల్స్ పడింది.
ఏయ్ చేయి
ఈ పోల్స్ పడితే ఆటోలో ఉన్న 5 మెంబర్స్కి మృతి అయింది.
చేయి అబ్బా, ఎవరు
ఈ నలుగురు ఆన్ the spot death అయింది. ఒక 7 year old బాబు ఎంజిఎంలో డ్యూరింగ్ ట్రీట్మెంట్ వాళ్ళు చనిపోయారు.
కిందికి పెట్టాలి కొంచెం లోగోలు. T5 ఇట్లా కిందికి అనండి.
సో టోటల్ ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా 5 మెంబర్స్కి క్యాజువాలిటీ ఉంది.
T5 ఎవరు పట్టుకున్నారు లోగో కిందికి? అరే ఈయన ఎవరు చేయి పెట్టేది?
రెండు మెంబర్కి, ఒక మెంబర్కి కాల్లో, ఒక మెంబర్కి హెడ్లో ఇంజురీ ఉంది.
ఏ కేబుల్ గుంజుతాను ఎవరు?
But they are safe.
ఈ ఇన్సిడెంట్ గురించి చూసుకోవడానికి మేము కూడా ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసాము. అదేవిధంగా నేను ఇంజోర్డ్తో కూడా మాట్లాడి ఈ ఇన్సిడెంట్ అంటే వాళ్ళు చెప్తున్నారు, ఈ సడన్ గా వాళ్ళ మీద ఈ వెనుక నుంచి వచ్చి ఈ ట్రక్ వాళ్ళకి హిట్ చేస్తే ఈ జరిగింది.
వదిలేనా? మదన్న లోగోలు మధ్యలో పెట్టు, కనబడుతుంది.
అది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా we are verifying all the facts. ఈ ట్రక్ కూడా వైజాగ్ నుంచి వచ్చి రాజస్థాన్ వెళ్ళే వాళ్ళు ఈ truck.
ఎందుకన్నా ఇట్లా చేస్తాను? మధ్యలోనే ఉండాలా నా పడకుంటే ఏమైనా అవుతుందా?
So we are verifying all the documents and the enquiry is on.
ఎడబెట్టి.
అందరు విక్టిమ్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి ఫ్యామిలీకి మనం కూడా ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు కూడా వచ్చారు. So we will provide them all assistance. Thank you.